ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ అసెంబ్లీకి రానంటున్న జగన్మోహన్ రెడ్డి, ఎవరొచ్చినా రాకపోయినా అసెంబ్లీ ఆగదు అంటున్న chandrababu naidu గారు. ఎలా చూడాలంటారు ఈ యుద్ధాన్ని అసలుకి?
ఇంట్లో యుద్ధం ఏముంది, యుద్ధం అనేది అయిపోయింది, ప్రజలే నిర్ణయించారు ఎవరు ఏంటి అనేది. ఈడు ప్రతిపక్ష హోదాకి పనికిరాడనే కదా అతన్ని పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టింది. ప్రతిపక్ష హోదా ఎవరు ఇయ్యాలా? ప్రజలు ఇయ్యాలా. Chandrababu naidu లేకపోతే మోడీ గారు వీళ్ళు ఇస్తే రాదు ప్రతిపక్ష హోదా, ప్రజలు ఇస్తే వచ్చింది. వాళ్ళు చాలరా నాయన, నీ పరిపాలన నీ వ్యవహారం అంత చాలు, ఇది చాలు, ఇక మాకు వద్దులే అని పదకొండు సీట్లు ఏదోలే అని అట ఇది చేశారు. పదకొండు సీట్లు. నీ ప్రతిపక్ష హోదా ఒకళ్ళు ఇచ్చేది ఏంది అసలు? ఓ నువ్వు అసెంబ్లీగా శాసనసభ్యుడిగా శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి, గౌరవంగా వెళ్ళి కూర్చో, ప్రజల కోసం నీకు తోచింది వాళ్ళు ఏమైనా అసలు నేను మొన్న ఒకసారి మీరు అడిగినప్పుడు చెప్పా, ప్రజల్లోకే వెళ్ళట్లేదు, ఇతను ఏమి వెళ్తాడు అసెంబ్లీకి అని. ఇతనికి ప్రజా సమస్యల మీద పట్టు, ఎంతసేపటికి డబ్బు వేవా, ఏం సంపాదిద్దామా ఏం చేద్దాం. ఇంకా ఇప్పుడు కూడా అదే అధికారం లేకపోతే పిచ్చెక్కి మాట్లాడుతున్నాడు, నాకు ప్రతిపక్ష హోదా ఏంటి అని. ఒకళ్ళు ఇచ్చేది ఏంది ఆ మాత్రం తెలీదా? ప్రజలు ఏమి ఇచ్చారో నీకు తెలుసు కదా.
అంటే హైకోర్టులో కూడా కేసు వేశారు కదా ఆల్రెడీ, మాకు ప్రతిపక్ష హోదా కావాలి, ఉన్న ఏకైక లార్జెస్ట్ పార్టీ మాదే కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా కావాలని కోర్టులో కూడా కేసు వేసిన పరిస్థితి చూస్తున్నాం కదా.
ఏమని ప్రతిపక్ష హోదా అనేది పోయినసారి chandrababu naidu గారికి ఇరవై నాలుగు ఇస్తే నువ్వే కూర్చావుగా, నువ్వు ఆ ప్రతిపక్ష హోదాకి నీకే పనికిరాదు, నీకు అసలు హోదా ఏడుందని ఎనికి నాలుగు సీట్లు ఐదు సీట్లు వెనక్కి తీసుకొని చేస్తానన్నావు కదా నువ్వే. మళ్ళీ నువ్వు ఇప్పుడు మాట్లాడతావు ప్రతిపక్ష హోదా అని మాట్లాడతావు, కోర్టుకు వెళ్తాడు, పిచ్చెక్కింది అందుకని కోర్టుకు వెళ్తాడు. అసలు రాజ్యాంగం మంచి చెడు ఇది ఎటు నడుస్తుంది అనేది తెలిస్తే కదా నువ్వు అన్నీ నేర్చుకోవాలా. ఏదో అడ్డం పెట్టి మీ ఆయన అడ్డం పెట్టి ఒకసారి సీఎం అయ్యా పిచ్చి పిచ్చిగా పరిపాలన చేసావు, ప్రజలు కూడా అందుకని నేను మళ్ళీ వీడు పనికిరాడరా బాబు, ఒకసారి ఏదో మోసపోయామని చెప్పేసి తీసుకొచ్చి ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. వాళ్ళ చెల్లెలు కూడా మాట్లాడుతుంది, ప్రతిపక్ష హోదా అడిగేది ఏంటి, శాసనసభ్యుడిగా వెళ్ళి చేతనైతే లేకపోతే రాజీనామా చేయాలంటుంది. చెయ్యి అంతే, చేత కాకపోతే వెళ్ళు, నువ్వు అసెంబ్లీగా శాసనసభ్యుడిగా వెళ్ళు, నీ వాదన ఏదో వినిపించు, వినకపోతే కదా ప్రతిపక్ష అసెంబ్లీలో వినా వింటారు. ఎందుకంటారు? ఎవరు పోయినా కానీ మంచి క్వశ్చన్లు మంచి ఆలోచనలు చేస్తే నీ మంచితనం అయితే నిజంగా నువ్వు చెప్పింది మంచిదైతే దాన్ని పరిగణలోకి తీసుకుంటారు ఏ గవర్నమెంట్ అయినా. నువ్వు అట్ట చేయనీలా, నీకు అందుకని నీకేం తెలియదు. Chandrababu గారు నా నీ పరిపాలనలో ప్రతిపక్షంగా ఉన్న Chandrababu గారు ఏమైనా మాట్లాడిపోయినా నువ్వు ఏళ్ళగా మాట్లాడావు కానీ అసలు అతను ఏం చెప్తున్నాడు, బాబు గారు ఏం చెప్పాడు, మనం ఏం చేయాలా అనేది నువ్వు నీ మైండ్కి ఎక్కించుకుంటే ఇవాళ నువ్వు కూడా వెళ్ళి మాట్లాడేవాడు. అసలు నీకు ఆ ఆలోచన లేదు కదా. నువ్వు
అంటే గతంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలని మదిలో పెట్టుకొని తనకు కూడా అలా ఏమన్నా జరిగిద్దేమన్న భయంతోనే వెళ్ళటం లేదనేది ఒక వాదన అయితే ఉంది. అందులో వాస్తవం ఎంత ఉంది అనుకోవచ్చు అంటారు?
అసలు భయంతో అంటే ఇతనికి మాట్లాడాలంటే భయం కదా, ఏం మాట్లాడతారు ఇప్పుడు? ఆడికి వెళ్ళాడు అనుకో, నువ్వు చేసిన అవినీతి అంతా బయటికి తీస్తారు, ఇవన్నీ బయటకు వచ్చి ప్రజలందరూ వింటాం ఎంత ఎందుకులే, ఎట్టయితే ఏదో పిచ్చాడు మనం నాలుగు వాళ్ళ మధ్యలో కూర్చొని వాళ్ళు ఏదో మాట్లాడారనుకో, నువ్వు అవినీతి చేసావని, ఏ నేను చేయలేదు, నేను అది ఇట్ట ఇది ఇట్ట నాలుగు వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నావు నాలుగు వాళ్ళ మధ్యలో. ఆడైతే అందరూ ఎగబడతారుగా. ఇప్పుడు ఒకళ్ళు ఏదైనా ఒక అవినీతి గురించి మాట్లాడితే ఏదైనా ఒక పాయింట్ మిస్ అయినా కథ వాళ్ళు మళ్ళీ ఏమంటే అందించి ఇది ఇట్ట కాదు, అది అది చేసావు ఇది చేసావు అని అంటారు, నీ బండారం అంతా బయటపడుద్ది. అందుకని నువ్వు అసెంబ్లీకి పోకుండా వరక నీకు తెలుసు ప్రతిపక్ష హోదా రాదని తెలుసు, కానీ కోర్టుకు కూడా ఎందుకు వెళ్తున్నావు అంటే పిచ్చెక్కి కాదు, అతను పిచ్చెక్కి అన్నాను కానీ ఇందాక పొరపాటు, పిచ్చెక్కి కాదు, కావాలని. ఎందుకంటే ఇట్లా పోయి ఏదో జనాన్ని మళ్ళీ ఏదో మాయ చేయాలా అని జనానికి తెలుసు. ఇవాళ అందరూ ఎవరు లా పాయింట్లు తెలియకుండా ఎవడు లేడు, ఎవరు ఏందా ప్రతిపక్ష హోదా ఎట్టొచ్చిందో కూడా తెలుసు. నీకు ఆ హోదా లేకుండా కూర్చోబెట్టినాక మర్యాదగా గమ్ముగా వెళ్ళి అసెంబ్లీలో కూర్చుంటే కొంచెం అన్నా విలువ ఉంటుంది, పోయి అసెంబ్లీలో ప్రజల కోసం మాట్లాడితే. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టుగా నాకు అది ఇస్తేనే వస్తా, ఇది ఇస్తే నేను పిల్లల జీడి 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 కొనిపిస్తే చాక్లెట్ కొనిపిస్తే వస్తా బడికి అన్నట్టు
అంటే నాకు మైక్ ఎవరు అనేది ప్రధానమైన వాదన. ఇక్కడైతే కనుక మీడియా వేదికగా నేను పోరాటం చేయడానికి అవకాశం ఉండిద్ది, ప్రభుత్వం మీద నా దాడి చేయడానికి అవకాశం ఉండిద్ది. అదే అసెంబ్లీలో అయితే కనుక నాకు మైక్ ఎవరు అనేది ప్రధానమైన వాదన మరి జగన్మోహన్ రెడ్డిది. మరి అది వాస్తవమే కదా. మరి ప్రతిపక్ష హోదా లేదు, ఒక ఎమ్మెల్యే టైం మాత్రమే ఇస్తే గనక గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి ఎమ్మెల్యే స్థాయి టైం అంటే ఒక టెన్ మినిట్స్ లో ట్వంటీ మినిట్స్ లో ఇస్తే పది నుంచి ఇరవై నిమిషాలు టైం ఇస్తే కనుక ఎలా సరిపోతుంది మరి ఆయన మాటలకి? అది వాస్తవమే కదా అని చెప్పేది కూడా.
వాస్తవం. అసలు వెళ్తే కదా నువ్వు మైక్ ఇస్తారా లేదా అని తెలిసేది. నిన్న మైక్ ఇస్తాం రమ్మని అన్నారు, మైక్ ఇస్తామన్నారు, నీకే ప్రతిపక్ష హోదా ఇస్తామన్నా వాళ్ళ చేతిలో లేదు ఇస్తానికి, ప్రతిపక్ష హోదా ప్రజల చేతుల్లో ఉంది, అది అయిపోయింది, ఇక గతం అయిపోయింది.
అవును అవును.
నువ్వు వెళ్ళు మర్యాదగా వెళ్ళి, నువ్వు ప్రజలు నిన్ను గెలిపించారు కాబట్టి శాసనసభకి నువ్వు గౌరవంగా వెళ్ళాలా శాసనసభకి. ఈనప్పుడు నీకు అసలు మైక్ ఈనప్పుడు నువ్వు మాట్లాడాలా, అసలు పలకుండా మాట్లాడి నువ్వు ఏం మాట్లాడాలో నీకు తెలీదు. నేను ఇతను ప్రజల్లోకి వెళ్తే కదా, అసలు అసెంబ్లీలోకి వెళ్ళి ఇదిగో ప్రజలు ఎట్లా అనుకుంటున్నారా నీ పరిపాలనలో, నువ్వు ఇదిగో నువ్వు ఇది చేస్తున్నావు ఇది తప్పు, ప్రజలందరూ ఇదిగో ఈ రకంగా అనుకుంటున్నారు, నేను తిరిగాను, నేను చేశాను, ఎప్పుడైనా ప్రజల ప్రజల మైండ్లో ఏముందో నువ్వు ఏదైనా తెలుసుకోవడానికి ప్రయత్నించావా? ఏదో ఎప్పుడో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడో ఒకసారి రెండు నిమిషాలు బయటకు వస్తావు తప్ప, వచ్చి నువ్వు చెప్పిందే తప్ప ఎవడు కూడా నీకు ఎదురు చెబితే నువ్వు సహించలేవు. నీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ నీ దగ్గరకు వచ్చి కలవటానికే సంవత్సరాలు గడిచిపోయినాయి. అందుకనే అందరూ కూడా ఇవాళ రోజున పోతే పోయింది వీటితో మనకెందుకులే అని చెప్పేసి బయటికి పోయారు చాలా మంది.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చూడాలి. గతంలో అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడిన వైసీపీ నాయకులు అధికారం పోయిన తర్వాత కూడా నిన్న పేర్ని నాని వ్యాఖ్యలు చూస్తే గనక ఏం పీక్కుంటారో పీక్కోండి, మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం, మా ఇష్టం వచ్చినట్టు మేము పోస్టులు పెడతాం, ఏం పీక్కుంటారో పీక్కోండి, నేనే దిగుతున్న రంగంలో కంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ అసలు ఎలా చూడాలంటారు దాన్ని?
ఏ రంగంలో దిగాడు దిగారు, రంగంలో దిగారు, అయిపోయింది. ఇక ఇంకా చాలా వాళ్ళకి బుద్ధి రాలే. వాళ్ళకి ఏంటంటే బాగా బలిసిపోయినారు, ఐదేళ్ళు అధికారంలో చేసి ఇది ఇష్టం వచ్చినట్టు మేశారు ప్రజల సొమ్ము. ఇంకా ఆ మదం ఇంకా దిగల దిక్క అదే భ్రమలో ఉన్నారు, ఇంకా మేము అధికారంలో ఉన్నారు. చూస్తున్నాం రాష్ట్రం మొత్తం మీద కూడా బాబు గారు గెలిచినాక అందరం ఒకటేలే, అందరం సమానమే అనే భావంతో ఆయన ఉండబట్టి మీరు ఇప్పుడు దాకా సాగించారు. చూశారుగా వారం నుంచి ఏం జరుగుతుందో, ఒక్కొక్కళ్ళు చరిత్ర బయటికి తీసి ఇక లాభం లేదని ఆయన కూడా ఇసుగు పుట్టింది. మంచితనంతో కాదు ఇది, ఎవడైతే తప్పు చేశాడో వాడి మీదనే యాక్షన్ తీసుకోవాలని, తప్పులు ఎవడెవడైతే ఉన్నాయో వాళ్ళు అన్ని చరిత్ర బయటికి తీసి ఒక్కొక్కళ్ళని ఎంబడబడుతుంటే పరిగెత్తుతున్నారు ఒక్కొక్కళ్ళే కోర్టులకి. ఈ ఊరు కాదు ఇంకొక ఊరు పోదామని ఒకడు, దొంగసాటుకి వెళ్దామని ఒకడు, మన పోర్ట్ ఎయిర్పోర్ట్లో కూడా పట్టుకున్నారుగా అనుమతి లేకుండా పోతుంటే.
అవును.
అట్లానే ఈ ఊళ్ళ పరిగెత్తడం, లేకపోతే కోర్టుల చుట్టూ పోవటం, మాకు ముందేస్తూ బయలు కావాలా, ఏడ లోపలేస్తారు, ఏం చేస్తారు అని ఎందుకు అంత భయపడతా ఆ రకంగా బతుకు బతికేందుకు బతకడం మీరు? ఇంకా
అంటే దీనికి వైసీపీ నాయకులు చెప్తుంది ఏంటంటే ఒక్కొక్క నెల ఒక డైవర్ట్ పాలిటిక్స్ తీసుకొస్తుంది. మొదటి నెల తీసేసాక రెండో నెలలో లడ్డు అన్నారు, తర్వాత జత్వాని కేసు అన్నారు, తర్వాత విజయవాడ వరదల్లో కానీ ఎలాంటి ఆ తర్వాత ఇంకా కొన్ని కేసులు అన్నారు. ఈ నెలకు వచ్చే తలకి ఆ సోషల్ మీడియా అరెస్టులు అంటూ ఇంకో మొత్తం డైవర్ట్ పాలిటిక్స్ మాత్రమే చేస్తుంది కూటమి ప్రభుత్వం అంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
దాన్ని ఉన్నదాన్ని బయట పెడితే డైవర్ట్ పాలిటిక్సా? మీరు చేసింది ఏంటి అసలు అధికారంలో ఉన్నప్పుడు? అన్ని తప్పులేగా. అన్ని తప్పులు చేయబాబట్టి మీ నాయకుడు ఎలా అసెంబ్లీకి పోవాలంటే భయపడి బయట కూర్చొని వచ్చి నాకు ప్రతిపక్ష హోదా అది ఇది అని మాట్లాడుతున్నాడు. వీళ్ళందరూ ఏంది మాట్లాడితే వాళ్ళ నాయకుడు మాట్లాడకపోతే మీకు సిగ్గులేదు. మిగిలిన పది మందికి మనం ప్రజలను ఎన్నుకున్న ప్రజానాయకులు శాసనసభకి ఎన్నికయ్యాం, మనం పోవాలని అంటే ఇక నాయకుడు ఏ జీవితం చేస్తారు, గడ్డి తినమంటే తింటారా? అట్టా తినేలే ఐదు సంవత్సరాలు అట్లా చేశారు మీరు, రాష్ట్రాన్ని అల్లకొల్లం చేసి అధోగతి పాలు చేశారు.
అంటే ఏదైతే కనుక ఈ కొండపి నియోజకవర్గం కొండ కాదు, ఈయన కొత్తగా ఎన్నికైన ఒక ఎమ్మెల్యే, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, మరి ఆయన మాట్లాడుతుందా ఏదైతే లోకేష్ గారి మీద ఆరోపణలు చేశారో, వైసీపీ ఎమ్మెల్యే ఏదైతే ఆరోపణలు చేశారో, లోకేష్ గారికి పేకాట క్లబ్బుల నుంచి డైలీ కలెక్షన్ వస్తుంది, ఇసుక డబ్బుల నుంచి కలెక్షన్ వస్తుంది, మద్యం నుంచి కలెక్షన్ వస్తుంది అంటే ఆయన ఆరోపణలు చేశారు. ఆయన నిరూపించమని నోటీస్ ఇచ్చినా సరే ఆ ఎమ్మెల్యే ఎందుకు వెళ్ళడం లేదనుకోవచ్చు అంటారు మరి?
ఎందుకంటే వాళ్ళకి ఇవన్నీ ప్యాకాట్ల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కమిషన్ తీసుకునే అలవాటు ఉంది. ఓహో మనం చేసాం కదా వాళ్ళు కూడా అంతే చేస్తారని వాళ్ళు అనుకొని ఆ మాటలు మాట్లాడారు. నిరూపించరా బాబు అంటే వాళ్ళ దగ్గర ఏముంది నిరూపించడానికి? మాట అయితే చెబుతాం కానీ సాక్ష్యాలు అట్లాంటివి మమ్మల్ని అడగకూడదు. ఎందుకంటే మేము ఎప్పుడు నిజాలు చేయలేదు కదా, అన్ని అబద్ధాలేగా మాట్లాడింది, అబద్ధాలే దొంగ పనులేగా చేసింది. అందుకని మాకు అట్లాంటివన్నీ నచ్చవు. నిజాలు చెప్పాలన్నా కానీ సాక్ష్యాలు తీసుకురావాలంటే మాకు నచ్చవు.
ఈ వైసీపీ ఎమ్మెల్యే అంటే వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ ఆరోపణలు మాత్రమే చేస్తారు కానీ దానికి సంబంధించిన ఆధారాలు మాత్రం ఉండవంటారా?
మీరు వాడికి నోటితో ఎక్కువ కదా వాళ్ళకి, చెప్పానుగా తిని బాగా బలిసి ఉన్నారని. ఇష్టం వచ్చిన ఆఖరికి రోజా కూడా అంతే, ఏదో తాడు తీస్తాం, ఏం పీక్కుంటారు పీక్కోండి, ఆ లోకేష్ గారు పప్పు అది అని కూసిందిగా ఇవాళ గుయ్యమును మొన్నటిదాకా ఊరుకున్నారు ఈ నాలుగు నెలలు. ఎందుకంటే తెలుసుకొని వాళ్ళు మెలకుని ఉంటే వదిలేద్దాంలని అనుకున్నారు. కానీ బాబు గారు అడ్డం పడినా ఆగే పరిస్థితి అయితే లేరు, ప్రజలు ఊరుకోట్లా. ఇంకా వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళకి బలం ఉండగాడు ఇంకా ఏదో జనాన్ని కొడతాము, ఇష్టం వచ్చినట్టు చేయటం వాళ్ళ వాళ్ళ రాజ్యం అనుకున్నారు ఇంకా. అందుకని అది పోగొడటానికే ఇప్పుడు ఎవడైతే తప్పు చేసాడో అందరినీ బయట తీసుకొచ్చి శిక్షలు వేస్తుంటే కనుక ఒక్కొక్కడికి వీళ్ళందరికీ తెలిసిరాదు.
Thank you.